ప్రియ స్నేహితులారా, 62 ఏళ్ల ముసల తాత 13 ఏళ్ల అమ్మాయిని అత్యాచారం చేశాడు. ఇంతకంటే నీచాతి నీచమైన పనులు సనాతన గ్రంథాల్లో దేవుళ్ళు చేశారు. ఏమేం నీచమైన పనులు చేశారో గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేస్తాను. దక్ష ప్రజాపతి కూతురు, శివుడు మొదటి భార్య, బ్రహ్మ మనవరాలు. బ్రహ్మ మనవరాలైనటువంటి సతీదేవిని బ్రహ్మ చూసి కామాతురుడయ్యాడంట. సతీదేవి అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నటువంటి సమయంలో ఆమె వస్త్రం పక్కకు తొలగిందంట. పక్కకు తొలగినటువంటి వస్త్రాన్ని చూసినటువంటి బ్రహ్మ కామాతురుడై వికలమైనటువంటి మనసు గలవాడై ఆమె ఇతర అవయవాలను కూడా చూడాలనుకున్నాడంట. కామాతురుడై ఆమె ముఖాన్ని పదే పదే చూస్తా 3-4 చుక్కలు వీర్యం కాచేసుకున్నాడంట. చిచ్చి, ఎంత చండాలం చూడండి. బ్రహ్మే స్వయంగా ఈ మాటలు చెప్తున్నాడు. శివుడికి సతీదేవికి పెళ్లి చేతానని వచ్చి సతీదేవితో బ్రహ్మ శోభనం చేసుకున్నాడు కంటి చూపుతో. సతీదేవి మీద ఉన్నటువంటి కామంతో 3-4 చుక్కలు వీర్యం కాచేసాడంట. ఇలాంటి కామాంధుడైనటువంటి బ్రహ్మ ఈ సృష్టిని చేశాడా? అంతేకాదు, శివుడు రెండోసారి పార్వతిని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఇదే విధంగా బ్రహ్మ పార్వతి మీద ఉన్నటువంటి కామ కొరకులతో వీర్యం చేసుకున్నాడు. ఇదే స్టోరీని గీతా ప్రెస్ గోరఖ్పూర్ హిందీ శివపురాణంలో కూడా రాసుంది. పార్వతి మీద ఉన్నటువంటి కామంతో వీర్యం కాచుకున్నాడు బ్రహ్మ అని. ఇలాంటి కామాంధుడు మనుషులు తలరాత రాశాడంటే మీరెలా నమ్ముతున్నారా బాబు? ఇంతటితో అయిపోలేదు. ఈ దేవుళ్ళు చేసినటువంటి నీచమైన పనులు ఇంకా టన్నులు టన్నులు ఉన్నాయి. ఇంకో స్టోరీ చెప్తున్నాను ఏంటంటే, బ్రహ్మపుత్రికగా పిలవబడుతున్నటువంటి సంధ్య చాలా అందంగా ఉంటుందంట. ఆమె అందానికి తండ్రి అయినటువంటి బ్రహ్మ కూతురైనటువంటి సంధ్యను చూసి కామాతురుడైనంట. బ్రహ్మే కాకుండా బ్రహ్మపుత్రులు అనగా సంధ్యకి అన్నలు కూడా సంధ్యను చూసి కామాతురులయ్యాలంట. అక్కడితో అయిపోకుండా అక్కడ ఉన్నటువంటి మహర్షులు కూడా, బ్రహ్మపుత్రులు మహర్షులు కూడా సంధ్య మీద కామంతో కామ కొరకులతో ఆమెను ఇబ్బంది పెట్టారంట. ఈ అవమానాన్ని తట్టుకోలేక సంధ్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోద్ది. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఇలాంటి కామాంధులు నీచమైన వాళ్ళు దేవుళ్ళ? మనుషులు ఇలాంటి తప్పులు చేస్తానే అసలు మనం తట్టుకోలేకపోతున్నాం కదా. మనుషుల కంటే నీచాతి నీచమైన పనులు చేసినటువంటి ఈ కామాంధుల్ని మీరు దేవుళ్ళుగా ఎలా పూజిస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎలాగని చెప్పి ప్రతి మాట కూడా గ్రంథాల్లో ఎక్కడెక్కడ రాసిందో స్క్రీన్ మీద పెట్టాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పెడుతున్నాను. చదువుకుని సత్యాన్ని తెలుసుకున్నట్టు జ్ఞానం దేవుడు మీకు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆమేన్.